సో rythu bharosa, సో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతు భరోసాకు సంబంధించిన అప్డేట్ రానే వచ్చింది. అయితే ఈ rythu bharosa కాస్త రకరకాల పేర్లు అయితే పెడుతున్నారు మా మీడియా మిత్రులు. ఇక్కడ ఒక వార్త చూడొచ్చు మనం, ఎన్నికల భరోసా అంటే దీని అర్థం ఏంటంటే ఈ రైతు భరోసాను ఎన్నికలకు ముందు ఇస్తారు కాబట్టి ఎన్నికల భరోసా అని వాళ్ళ యొక్క ఉద్దేశం అన్నట్టు. సో ఏది ఏమైనా వాళ్ళది కూడా రాజకీయ పార్టీ ఏం సన్నాసులు అమ్మటం కాదు, కేసీఆర్ చెప్పినట్టుగా మొత్తంగా రాజకీయాలు చేస్తూనే ఉన్నారు. ఓ రకంగా అన్ని విధాలుగా నిలదొక్కునే ప్రయత్నం అయితే కాంగ్రెస్ సర్కార్ చేస్తోంది. సో దాంట్లో భాగంగా రైతులు అయితే చాలామంది ఎదురు చూస్తున్నారు. మరి గతంలో రైతులు కేవలం 4 ఎకరాల వరకు ఉన్న రైతులకు మాత్రమే rythu bharosa వచ్చిన నేపథ్యంలో మరి ఈసారి పూర్తి స్థాయిలో ఎన్ని ఎకరాలు ఉన్నా సరే rythu bharosa వస్తుందా? మరి ఈసారి సాగయ్యే విస్తీర్ణం ఎంత? rythu bharosa ఎన్ని రోజులలో వస్తుంది? ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎన్నికల భరోసా 10 నుంచి 15 రోజుల్లో రైతులకు పెట్టుబడి సాయమట. కేవలం 10 నుంచి 15 రోజుల్లో వస్తూ అంటారు. స్థానిక ఎన్నికలకు ముందే పంపిణీకి కసరత్తు, నిధుల సమీకరణ ప్రారంభించిన ప్రభుత్వం 4,000 కోట్ల రుణం కోసం ఆర్బీఐకి ఇండెంట్ పెట్టుకున్నట్టు ఆల్రెడీ. సో మరి ఆల్రెడీ 3,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకుంది ప్రభుత్వం, దానికి 4,000 కోట్ల రూపాయలు ఇప్పుడు మళ్ళా అప్పు కోసం పెట్టుకున్నటువంటి సందర్భం కూడా చూస్తున్నాం మనం. సో ఒకసారి దానికి సంబంధించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ఎన్నికల భరోసా 10 నుంచి 15 రోజుల రైతులకు పెట్టుబడి సాయం. సో చిన్న రైతులకే పరిమితం చేస్తే 6 నుంచి 7 వేల కోట్ల నిధులు సరిపోయే అవకాశం ఉంది. చిన్న రైతులకే అంటే ఎంత? గతంలో వచ్చినటువంటి చిన్న రైతులు అంటే దాదాపు ఒక 0 నుంచి 4 ఎకరాలు ఉన్న వాళ్ళు అన్నట్టు. ఇక ఆల్రెడీ కాంగ్రెస్ సర్కారు వీళ్ళను ఆ రకంగా నిర్ణయించినట్లే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో దాదాపు 4 ఎకరాల వరకే పడ్డాయి. ఇక పడనోళ్ళ విషయం వేరే, అక్కడక్కడ ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉండో రకరకాల కారణాలు ఉండో వచ్చినాయి రాలేదు వేరే విషయం. ఓవరాల్గా క్యుములేటివ్గా 4 ఎకరాల వరకు అయితే rythu bharosa గతంలో ఇచ్చింది సర్కార్. దాంట్లో చిన్న రైతులకు దాదాపు ఎంత 6,000 నుంచి 7,000 ఎకరాలు, 6 నుంచి 7,000 కోట్లు. సో ఇప్పటికిప్పుడు చిన్న సన్నకారు రైతులకి ఇస్తే 6 నుంచి 7 వేల కోట్ల రూపాయలు అవసరం పడతాయి. సో వీళ్ళు ఈసారి అందరికి ఇస్తారా అని చెప్పేసి పెద్ద ఊహాగానాలు కనబడుతున్నాయి. కాకపోతే వాళ్ళు తెచ్చుతున్నటువంటి అప్పు లెక్కన చూసుకుంటే అయితే కనుక గిదే 6 నుంచి 7 వేల కోట్లు మాత్రమే జమ చేసే అవకాశం ఉంది. ఆ నిధులు సమీకరించి గదే 4 ఎకరాలకైతే ఇచ్చే అవకాశం అయితే ఉంది. మొత్తంగా rythu bharosa అయితే 4 ఎకరాల వరకు అయితే పడే అవకాశం ఉంది. సో ప్రభుత్వం భావిస్తుంది చిన్న సన్నకారు రైతులకు మేలు చేస్తే సరిపోతుంది. సో 4 ఎకరాల వరకు భూమి ఉన్నోళ్ళే దాదాపు ఎంత 57 లక్షల మంది రైతులు ఉన్నారు. కేవలం 0 నుంచి 4 ఎకరాలు ఉన్నోళ్ళు 84 లక్షల ఎకరాల వరకు మనం rythu bharosa ఇవ్వచ్చు 4 ఎకరాల వరకే ఇస్తే. సో ఈ అంచనాకు ప్రభుత్వం వచ్చింది కాబట్టి మెజారిటీగా వందల ఎకరాల భూములు ఉన్నోళ్ళు పదుల సంఖ్యలో 10 ఎకరాల పైన 50 ఎకరాల పైన ఉన్న భూస్వాములకు పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్పేసి అయితే ప్రభుత్వం భావిస్తున్నట్టుగా మనం అనుకోవచ్చు. ఇక్కడ అన్నదాతలు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న rythu bharosa పెట్టుబడి సాయం మరో 10 నుంచి 15 రోజుల్లో అందే అవకాశం కనిపిస్తోంది. జూలై నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధమవుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఆలోపే rythu bharosa పంపిణీని పూర్తి చేయాలని భావిస్తుంది. సో ఎందుకంటే జూలైలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉంటాయని చెప్పేసి నిన్ననే సీతక్క కూడా ప్రకటించిన నేపథ్యంలో, సిద్ధంగా ఉండరని చెప్పిన నేపథ్యంలో ఇక స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చే లోపలనే రైతు భరోసాను అయితే ఇవ్వాలి. ఎందుకంటే ఊర్లకు పోయి ఓట్లు అడగాలంటే రైతులే ఉంటారు. సో ఈ స్థానిక సంస్థలే కాబట్టి గ్రామీణ వాతావరణంలో బాగా జరిగే ఎన్నికలు కాబట్టి రైతులకు rythu bharosa ఇచ్చినాకనే ఎన్నికలకు పోవాలని ప్రభుత్వం భావిస్తోంది. అంతకు మించిన ఆప్షన్ కూడా లేదు. అయితే ఈ క్రమంలోనే నిధుల సమీకరణపై దృష్టి సారించింది. ఇటీవల రిజర్వ్ బ్యాంక్ నుంచి 3,000 కోట్ల రూపాయల అప్పు తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం, ఇగో ఆల్రెడీ చూడొచ్చు మనం, రిజర్వ్ బ్యాంక్ నుంచి ఒక 3,000 కోట్ల రూపాయలు ఆల్రెడీ అప్పు తీసుకుంది. ఇంకొక 4,000 కోట్ల రూపాయలకి ఇండెంట్ పెట్టింది. ఈ 3 నుంచి 4,000 అంటే అదే మళ్ళీ 7,000 కోట్ల రూపాయలు అవుతాయి. ఆ 7,000 కోట్ల రూపాయలు ఎవరు సరిపోతాయి? ఈ 4 ఎకరాల లోపున్న రైతులకు మాత్రమే సరిపోతాయి. ఈ లెక్కన ఆల్రెడీ గతంలో ఇచ్చిన విధంగానే 7,000 కోట్ల రూపాయలు కనుక వీళ్ళు నిధులు సమీకరిస్తే అవి 4 ఎకరాల లోపు రైతులకు మాత్రమే ఉపయోగపడే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో ఈ 50 లక్షల మంది రైతులకు 86 లక్షల ఎకరాలకు వాళ్ళు ఇచ్చింది 5,058 కోట్ల రూపాయలు చెల్లించారు మొన్న గతంలో. సో ఇప్పుడు గదే లెక్కన తీసుకుంటే గదే 4-5 ఎకరాల వరకు ఇవ్వచ్చు ఈసారి ఏమైనా ఉంటే అవకాశం ఉంటే మేబీ. సో ఈ నిధులన్నీ సమకూరాక రైతులకు వానాకాలం పెట్టుబడి సాయాన్ని అందించనుంది. సో ఇక్కడ క్లియర్గా చాలామంది అనుమానపడుతున్నారు, మరి గతంలో 4 ఎకరాల దాకా ఇచ్చారు మిగతా వాళ్ళకి ఇస్తారా అంటే ఇచ్చే ఛాన్స్ అయితే కనిపిస్తలేదు. గతంలో rythu bharosa గతమే, ఎందుకంటే ఈ వానాకాలం పెట్టుబడి సాయమే అంటారు కాబట్టి. 1.30 కోట్ల ఎకరాల్లోనే సాగు. రాష్ట్రంలో 1.5 కోటి ఎకరాల సాగు భూమి ఉన్నట్లుగా రికార్డులు అయితే ఉంది. ఎంత రికార్డులలో? సో ఈ అప్పుల వివరాలు ఒకసారి ఇచ్చేద్దాం, ఇది అవసరం లేదు. ఇంకొక 4,000 కోట్లు అప్పు తీసుకుందామని అయితే చూస్తున్నారు. రాష్ట్రంలో 1.30 కోట్ల ఎకరాల సాగు భూమి సో సాగు అవుతుందట. రాష్ట్రంలో 1.5 కోటి ఎకరాల సాగు భూమి ఉన్నట్లుగా రికార్డులో ఉంది. గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ఎకరాకు 5,000 చొప్పున. సో ఇదేమన్నా జూమ్ చేయనా కనిపిస్తుందా రాజన్న? ఓకే. సో రాష్ట్రంలో 1.5 కోటి ఎకరాల సాగు భూమి ఉన్న గత ప్రభుత్వం రైతు బంధు పథకం కింద ఎకరాకు 5,000 చొప్పున పంపిణీ చేయగా ప్రతి సీజన్కు సుమారుగా 7,500 కోట్ల రూపాయలు అవసరమయ్యేటి మొత్తం జాకిస్తే. ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం గత యాసంగి 2024-25 సీజన్లో పథకం పేరును రైతు భరోసాగా మార్చి 2023-24 యాసంగి సీజన్లో 1.52 కోట్ల ఎకరాలకు 7,625 కోట్ల రూపాయలు పంపిణీ చేసింది యాసంగి సీజన్లో. సో రైతు బంధును ప్రక్షాళన చేసి కొత్త మార్గదర్శకాలను జారీ చేసేందుకు సమయం పడుతుందంటూ 2024-25 వానాకాలం సీజన్లో rythu bharosa ఇవ్వలేదు.
సో ఆ తర్వాత మొన్న యాసంగి సీజన్లో 50 లక్షల మంది రైతులకు, సో మొదట్లో స్టార్టింగ్లో ఎక్కువనే ఇచ్చింది, మొన్న యాసంగిలో తక్కువ ఇచ్చింది. 50 లక్షల మంది రైతులకు చెందిన 84 లక్షల ఎకరాలకు 5,058 కోట్ల రూపాయలు మాత్రమే పంపించేసింది. 4 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకే పెట్టుబడి సాయం అందించింది. ఇక ప్రస్తుత వానాకాలం సీజన్లో మొత్తం విస్తీర్ణానికి రైతు భరోసా ఇస్తారా, లేకపోతే ఎప్పటిలాగే పెద్ద రైతులను మినహాయించి చిన్న సన్నకారు రైతులకే పరిమితం చేస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా అయితే మారింది. సాధారణంగా ఏటా వానాకాలం సీజన్లో 1.30 కోట్ల ఎకరాల్లో రైతులు పంట సాగు చేస్తుంటారు. సో ఇంత సాగు అవుతారు, సాగు భూమి ఇంత ఉందని కాదు కానీ సో మొత్తం వానాకాలంలో ఇంత సాగు అవుతుంది, 1.30 కోట్ల ఎకరాలు సాగు అవుతుంది. మరో 20 లక్షల ఎకరాలు వ్యవసాయ భూముల జాబితాలో ఉన్నప్పటికీ దీంట్లోకి వెళ్ళి ఇది ప్లస్ ఇంకొక 20 లక్షల ఎకరాలు సాగు భూముల లెక్కలు ఉన్నప్పుడు కూడా ఇవి సాగు యోగ్యం కావు ఇవన్నీ. సో వాస్తవానికి ఈ సాగు యోగ్యంగా భూములకు ఇయ్యద్దు కూడా 20 లక్షల ఎకరాలు. నేను ప్రత్యక్షంగా చాలా ఊర్లలో తిరిగిన వ్యవసాయ భూమి అని చెప్పేసి పట్టాలు పొంది అసలు ఎక్కడ పడితే అక్కడ కొండలు గుట్టలు బండలు ఉంటాయి, అవిట్లో కూడా పట్టా పొంది రైతు బంధు పొందిరు అప్పట్లో కేసీఆర్ సమయంలో. అవన్నిట్లో కూడా రైతు భరోసాను కడియాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది, దానికి మాత్రం ఎలాంటి మినహాయింపు అయితే అవసరం లేదు. సాధారణంగా ఏటా వానాకాల సీజన్లో ఓకే సాగు యోగ్యం లేవు. దీంతో 20 లక్షల ఎకరాలను rythu bharosa మినహాయించి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. 1.30 లక్షల ఎకరాలకు rythu bharosa ఇస్తే 7,800 కోట్ల రూపాయలు అవసరమవుతాయి. సో దీనికి మొత్తం ఇస్తే ఎంత, కేవలం 1,30,00,000 ఎకరాలకు ఇస్తే 7,800 కోట్లు కావాలి. సో 7,800 కోట్ల రూపాయలు అవసరం పడతాయి. దీనికెళ్ళి గత యాసంగి సీజన్ మాదిరిగా చిన్న సన్నకారు రైతులకే భరోసాను పరిమితం చేస్తే మాత్రం 6 నుంచి 7,000 కోట్లు. సో ఈ 4 ఎకరా మీకు తెలిసినంత 6 నుంచి 7,000 కోట్లు మొత్తం ఇస్తేనేమో 7,800 కోట్లు, లేదా ఈ చిన్న 4 ఎకరాల లోపు ఇస్తే ఎన్ని 6 నుంచి 7,000 కోట్లు. సో సింపుల్ ఒక కనీసం ఒక 1000 కోట్లన్నా మిగిలే, 800 నుంచి ఒక 1000 కోట్ల మధ్యలో మిగిలే అవకాశం అయితే ఉంది. ఇక ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిధుల సమీకరణలో నిమగ్నమైంది. ఈ నెల 10వ తేదీన ఆర్బీఐ నుంచి 3,000 కోట్ల అప్పు తీసుకున్న సర్కార్ తాజాగా శుక్రవారం మరో 4,000 కోట్ల రుణం కోసం ఇండెంట్ పెట్టింది. ఈ సొమ్ము 17వ తేదీ నాటికి ఖజానాకు చేరనుంది. ఈ నిధులతోనే rythu bharosa అమలు చేయాలనే యోచనలో ప్రభుత్వం ఉంది. rythu bharosa తర్వాతనే స్థానిక సమరం ఉంది. ఫస్ట్ కేబినెట్లో తుది నిర్ణయం అనేది ఒక వార్త వస్తున్నాం. ఫస్ట్ ఈ నెల 4వ వారంలో నిర్వహించనున్న మంత్రివర్గ సమావేశంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణ, సో 4వ శనివారం నిర్వహిస్తారు ఆల్రెడీ, ఇంకా దానికి సంబంధించి కేబినెట్ బయట ఉంది. రైతు భరోసాపై చర్చించనున్నారు. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ ఈ నెలాఖరులోగా జారీ చేయాలా, జూలైలో ఎన్నికలు నిర్వహిస్తే ఏ తేదీలో నిర్వహించాలి, గ్రామ పంచాయతీ ఎన్నికలు, ప్రాదేశిక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఒకే నెలలో నిర్వహిస్తే ఎలా ఉంటుంది, లేకపోతే కొంత వ్యవధి ఇస్తే ఎలా ఉంటుంది అనే అంశాలు చర్చకు రానున్నాయి. ఎన్నికల నోటిఫికేషన్ వెలువడే లోపే rythu bharosa సాయాన్ని పంపిణీ చేయాలని భావిస్తున్న నేపథ్యంలో స్పష్టమైన తేదీని ప్రకటించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. సో rythu bharosa తర్వాతే స్థానిక సమరం అని అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. అదేదో ఒక్కసారి చూద్దాం. రాష్ట్రంలో ఎన్నికలు కూడా, స్థానిక ఎన్నికలు కూడా వాయిదా పడుతూ వస్తున్నాయి. 2023 డిసెంబర్లో కాంగ్రెస్ ప్రభుత్వం కొలువుదీరిన తర్వాత 2024 జనవరి ఫిబ్రవరి నెలలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని భావించినా లోక్సభ ఎన్నికల కారణంగా సాధ్యం కాలేదు. ఆ తర్వాత కులగణన చేపట్టాలని, జనాభాలో ఎవరి వాటా ఎంతో తేలిన తర్వాతే స్థానిక ఎన్నికలకు వెళ్లాలని ప్రభుత్వం నిర్ణయించడంతో ఆలస్యమైంది. ఎట్టకేలకు వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని భావిస్తున్న ప్రభుత్వం ఆలోపే ఓ కీలక పథకాన్ని అమలు చేయాలనే ఆలోచనలో ఉంది. సో వానాకాలం సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో rythu bharosa నిధులను రైతుల ఖాతాల్లో వేశాక ఎన్నికలకు వెళ్తే బాగుంటుందనేది రేవంత్ సర్కార్ భావిస్తున్నటువంటి మాట. ఇది అందరికీ సో మనకు కూడా క్లియర్గా ఉన్నటువంటి ముచ్చట్నే. ఎందుకంటే స్థానిక సంస్థలకు పోవాలంటే చాలా చిక్కులు, చాలా అడ్డంకులు అయితే వచ్చినాయి కాంగ్రెస్ సర్కార్కి. దాంట్లో ఎలాంటి మనందరికీ మన కళ్ళ ముందరనే చూసినాం. సో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి ముందు అక్కడ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత స్టార్టింగ్లో వీళ్ళు నిలదొక్కుకోవడానికి చాలా సమయం పోయింది. దాంట్లోపల ఎంపీ ఎన్నికలు వచ్చినాయి, అంటే పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి. ఆ తర్వాత కులగణన చేసిర్రు. సో కులగణన చేసిన తర్వాత రిజర్వేషన్లు అమలైనాకనే పోదాం అనుకున్నారు. ఇట్లా రకరకాల కారణాలతో అయితే వాయిదా పడుతూ వాయిదా పడుతూ ఇప్పటిదాకానైతే లాక్కొచ్చారు. ఇప్పుడు మళ్ళా rythu bharosa, సో ఇప్పుడు rythu bharosa కానీ, అప్పుడు రైతు రుణమాఫీ కానీ, ఇట్లాంటి అంశాలన్నీ స్థానిక సంస్థల ఎన్నికల మీద ప్రభావం చూపినాయి. ఎందుకంటే ఇక ఇవి పూర్తి స్థాయిలో వేయలేకపోవడం వల్ల స్థానిక సంస్థలకు పోవడానికి కూడా బాగా ఆలోచించారు. ఎందుకంటే క్షేత్రస్థాయిలో రైతాంగం ఓట్లు అడగాలి కాబట్టి ఇవి పూర్తి స్థాయిలో ఇంప్లిమెంటేషన్ అయ్యి పూర్తి స్థాయిలో అందరికీ ఫలాలు అందిన తర్వాత ఎన్నికలు పోవాలని కాంగ్రెస్ సర్కార్ భావించింది. సో అందుకనుగుణంగా సో ఇక తప్పేటట్లేదు, ఎట్లా ఎన్నికలకు పోవాలి కాబట్టి ఈ జూలైలో ఎన్నికలకు పోవాలని ఆలోచిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ 10-15 రోజులలో ఖచ్చితంగా rythu bharosa అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఖచ్చితంగా. కాకపోతే అది అప్ టు ఎన్ని ఎకరాల వరకు అనేది మాత్రం ఇప్పటికైతే క్లారిటీ లేదు. మనం వేస్తున్న అంచనా వరకు అయితే గదే 4 ఎకరాల వరకు చిన్న సన్నకారు రైతులకు, అత్యంత నిరుపేదలకైతే ఈ rythu bharosa వచ్చే అవకాశం అయితే ఉంది.